Hi, hello, welcome to my channel Nag Nature's Hub. సుస్వాగతం. మనము ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని పవిత్ర క్షేత్రం అయిన బృందావనంలోని శ్రీకృష్ణ భగవానుడు బాల్యకాలంలో ఆడుకున్న, తిరిగిన, లీలలు చేసిన భూమి ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ముందుగా గోవింద్ దేవ్జీ మందిరం, ఆర్కిటెక్చర్ అద్భుతాలు, చారిత్రాత్మక విశేషాలు. నందభవన్, నందబాబా యశోదామాత నివసించిన పురాతన స్థలం. బృందావనంలోని హనుమాన్జీ ఆలయానికి ఒక ప్రత్యేక స్థానం. కృష్ణుడి బాలలీల చోట్ల యొక్క ఆధ్యాత్మిక ఛాయలు, బృందావనంలోని యుగయుగాల చరిత్ర, స్వచ్ఛమైన భక్తి వాతావరణం. బృందావనంలో అడుగు పెడితే ఎందుకు ప్రతి భాగం కృష్ణ స్ఫూర్తితో నిండి ఉంటుంది? అదంతా వీడియోలో తప్పనిసరిగా చివరి వరకు చూడండి. జై కృష్ణ, జై రాధే రాధే. ఉత్తరప్రదేశ్లోని పవిత్ర క్షేత్రం బృందావనం. శ్రీకృష్ణ భగవానుడు బాల్యకాలంలో ఆడుకున్న, తిరిగిన, లీలలు చేసిన భూమి ఈ వీడియోలో మీరు చూడబోతున్నది. గోవింద్ దేవ్జీ మందిరం, ఆర్కిటెక్చర్ అద్భుతాలు మరియు చారిత్రాత్మక విశేషాలు. మనం ప్రయాణం మొదట గోవింద్ దేవ్జీ దేవాలయం వద్ద ప్రారంభమవుతుంది. ఈ ఆలయాన్ని పదిహేను వందల తొంభైలో రాజ్మాన్ సింగ్ నిర్మించారు. ఎరుపు రాతితో కట్టడం, రాతి గోడలపై ఉన్న శిల్పాలు యుగయుగాల చరిత్రను చెబుతున్నాయి. పురాతన కథల ప్రకారం ఈ ఆలయం ఏడంతస్తులు ఉండేది. అగ్రస్థానంలో దీపస్తంభాలు, మధ్యలో స్తంభాలు, దిగువన విస్తారమైన గర్భగుడి. మొఘలులు దాడి చేస్తున్నప్పుడు ప్రధాన విగ్రహాన్ని నష్టం కాకుండా జైపూర్కు తరలించారు. కానీ ఈ దేవాలయం ఇప్పటికీ శ్రీకృష్ణుని సాన్నిధ్యంలో నిండిపోయి ఉంది. ఇక్కడ నిలబడి ఉన్నప్పుడు పాత శిల్పాల గుండెల్లో దాగిన ఆధ్యాత్మిక శక్తి మనసులో ప్రవహిస్తుంది. కేవలం ఆలయం కాదు, ఇది బ్రజ్ భక్తి యొక్క జీవ చిహ్నం. గోవింద్ దేవజీ ఆలయం నుండి బయటికి వచ్చిన వెంటనే మన కళ్ళ ముందు బృందావనపు పురాతన వీధులు విస్తరిస్తాయి. ఇదే కృష్ణుడు తన స్నేహితులతో కలిసి పరుగు పెట్టిన దారులు ఇదే. గోపికలు చినుకులు చినుకుల్లా నవ్విన వీధులు ఇదే. కోపం తెప్పించిన చిన్న చిలపి లీలలు, మకరందం దొంగిలించిన మకరందం లీలలు. ఇక్కడ ప్రతి వీధిలో ఒక కథ ఉంది. ప్రతి గాలిలో కృష్ణుని సంగీతం వినిపిస్తుంది. శ్రీకృష్ణుని బాల్య స్మృతుల ప్రపంచం. ఇప్పుడు మనం చేరుకున్నాం నందభవనం. ఇదే యశోదమ్మ కొలిచిన చిన్ని కృష్ణుడు పెరిగిన ఇల్లు.
శిలలతో నిర్మించిన గోడలు, పాత చెక్క తలుపులు, చిన్ననాటి ఊయల. ఇక్కడ ప్రతి విషయం వేల సంవత్సరాల పురాతనతను. పురాణాల్లో చెప్పబడిన ప్రసిద్ధ లీలలు ఇక్కడ జరిగాయని విశ్వాసం. దామోదర లీల, పాలు దొంగిలించే కృష్ణుడు, గోపాలంగా గోవులను వెంట నడిపిన లీల. ఈ గదుల్లో యశోదమ్మ అడుగులు మార్మోగాయి. ఈ ప్రాంగణంలో బాలకృష్ణుడు తొలిసారి నవ్వాడు. ఈ ఇంట్లోనే ఆయన బలరామునితో కలిసి ఆడాడు. నందభవనం ముందు నిలబడితే హృదయం ఒక్కసారిగా మృదువుగా అయిపోతుంది. మనము ఆ కాలంలో జీవిస్తున్నట్లే అనిపిస్తుంది. ఇప్పుడు మనం దర్శించబోయేది హిస్టారికల్ Krishna House. ఈ ఇల్లు చిన్నది అయినా దాని లోపల చరిత్ర సముద్రం లాంటిది. ఇక్కడి గోడలు రంగురంగుల ఆర్ట్స్తో నిండిపోయాయి. భారతీయ ఫోక్ పెయింట్స్, నెమలి బొమ్మలు అన్నీ కృష్ణుడి బాల్యాన్ని ప్రతిబింబిస్తాయి. స్థానికులు చెప్తారు, ఇక్కడే కృష్ణుడు స్నేహితులతో దాగుడు దాగుడుమూతలు ఆడేవాడని అంటూ. ఈ ఇల్లు కేవలం నిర్మాణం కాదు, బ్రజ్ సంస్కృతి, ప్రేమ, బాల్య మాధుర్యానికి ప్రతీక. ఇప్పుడు చివరగా మనం చేరేది ప్రాచీన హనుమాన్జీ ఆలయం. బృందావనాన్ని రక్షించిన కథల్లో హనుమాన్జీ స్థానం అపారమైంది. ఈ ఆలయం వందల ఏళ్ల పురాతనమైంది. రాతి స్తంభాలు, ప్రాతకాలపు శిల్పాలు, చిన్న గర్భగుడి. ఇక్కడ నిలబడితే హనుమాన్జీ శక్తి నేరుగా హృదయానికి దిగుతుంది. ధైర్యానికి, భక్తికి, రక్షణకు ప్రతీక. బృందావనం కేవలం ప్రదేశం కాదు, కృష్ణుని ప్రేమతో నిండిన జీవనయాత్ర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Nag Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. రాధే రాధే, జై కృష్ణ, జై శ్రీకృష్ణ.